అదిగోండి మన స్టేషన్ అయితే. Welcome to Hyderabad station. Today you are assign with the duty of driving the train number, ఓకేనా, East Coast Express from Hyderabad station. ఇదిగోండి ఆఖరికి ఇది కూడా ఉంది గైస్, కరెక్ట్ గా అదిరిపోయిందా.
గైస్, మీరు కూడా ఇలా హై గ్రాఫిక్స్లో ట్రైన్ గేమ్ ఆడాలనుకుంటున్నారా మీ మొబైల్లో? అవును గైస్, మీరు మీ మొబైల్లోనే Train Simulator అయితే ఆడగలరు ఫుల్ ఓపెన్ మ్యాప్ తోటి. ఇంకా ఏమాత్రం లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేస్తాం గైస్. గైస్, మీరు ఇక్కడ చూసుకున్నట్టయితే ఇక్కడైతే సన్ రైజ్ అయితే అవుతుంది. చూసారు ఎంత బ్యూటిఫుల్గా ఉందో హై గ్రాఫిక్స్ తోటి. ట్రైన్ కూడా అయితే స్మూత్గా ఇంకా స్మూత్నెస్గా అయితే గ్రాఫిక్స్ అయితే కనబడుతున్నాయి ఇక్కడ చూసుకుంటే. ఇంకా కెమెరా చేంజ్ కూడా ఉంది గైస్ ఇక్కడ పైన. ఇదిగోండి, నేను ప్యాసింజర్ సీట్లోకి అయితే వచ్చాను. ఇంకా ఇక్కడ నుంచి అయితే బ్యూటిఫుల్ వ్యూ అయితే కనిపిస్తుంది గైస్. లిటరల్లీ బ్యూటిఫుల్ గైస్, నిజంగా గేమ్ మొత్తం హై గ్రాఫిక్స్ తోనే ఉంది. ఇక్కడ అయితే సన్ రైజ్ అయిపోయింది, మార్నింగ్ అయితే అయిపోయింది గైస్. ఇక్కడ నేనైతే ఒక స్టేషన్కి అయితే వచ్చాను. స్టేషన్ వ్యూ అయితే చూడండి గైస్, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. లోపల నుంచి ప్యాసింజర్ సీట్ నుంచి అయితే చూసుకోండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇంకా నేనైతే స్టేషన్ అయితే బయటకు వస్తాను. ఇంకా ఇక్కడైతే చూసుకోండి, ఇక్కడ రైల్వే గేట్ కూడా ఉంది. ఇంకా ప్యాసింజర్ సీట్, ఇంకా ఇక్కడ డ్రైవింగ్ సీట్, ఇంకా అంత బ్యూటిఫుల్ హై గ్రాఫిక్స్ తోటి అయితే ఉన్నది గైస్. ఇక్కడైతే సిగ్నల్ ఏదో పడింది నాకు, ఒక్క నిమిషం సిగ్నల్ అయితే ఇచ్చాడు. సిగ్నల్ అయితే గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడు. స్టాప్ ఓకే, స్టాప్ అని అయితే ఇచ్చాడు గైస్. ఓకే, స్టాప్ అయితే వచ్చాడు. ఓకే, ఇక్కడ ట్రైన్ ఏదో వస్తుంది. ఎంత బ్యూటిఫుల్గా ఉంది చూడండి. ప్యాసింజర్ సీట్ నుంచి చూద్దాం ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందో. చూసారా గైస్, ఇది ఏ బండి ఇది? అయ్యో వెళ్ళిపోయింది గైస్. ఇంకా చలో ఇంకా ఎదురుకి వెళ్దాం. ఇదైతే స్లో చేయమన్నాడు. నెక్స్ట్ స్టాప్ అయితే మనకి 3 కిలోమీటర్స్ దూరంలో ఉంది గైస్, అంతే. అస్సాం సోల్ అంట. ఓకే, స్టేషన్కి అయితే వస్తాను. చూసారా గైస్, మరి స్టేషన్ అయితే ఎలా అనిపించిందో ఒకసారి కామెంట్ చేయండి. అంతా రియలిస్టికే గైస్, చూసారా ఎంత రియలిస్టిక్ ఉందో సైడ్స్. ఇంకా ఈ వీడియోలో అయితే ఇంతే గైస్. మరి నెక్స్ట్ వీడియోతో నెక్స్ట్ కంటెంట్తో మీ ముందు ఉంటా. మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసేయండి. డిస్క్రిప్షన్లో గేమ్ లింక్ అయితే పెట్టాను, ఒకసారి డౌన్లోడ్ అయితే చేసుకోండి గైస్ గేమ్ అయితే. ఈ వీడియోకి వెంటనే లైక్ చేసేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయిపోండి గైస్. నెక్స్ట్ వీడియో మీకు నోటిఫికేషన్ వచ్చేది, బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. That's for all, bye guys.